కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో, మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు అవి మీకు విస్తరించినట్లు ఏంటైనా ప్రయత్నము చేయండి. ఎలాగూ ప్రయత్నం చేయండి. ఒకవేళ నీకు వరాలు ఉన్నాయా? ఆత్మ సంబంధమైన వరాలు. వరాలంటే మనోళ్ళకి గుర్తొచ్చేది ఏదైనా వరాలు ఉన్నాయి నా దగ్గర, నీ దగ్గరే లేదు. అది ఏ వరం అంట? అద్భుతం చేసే వరం, స్వస్థత వరం. దీన్ని వరాలు అనుకుంటున్నాను నాయన. వరం అంటే దేవుని పనిలో ఏదున్నా అది వరమే కదా చేయడం. వాక్యం చెప్పేది ఒక వరం, ప్రార్థన చేసేది ఒక వరం. ఈ సంఘములో ఏ పనులైతే ఉన్నాయో ఇన్ని పనులు చేయడం అది వరం, అది నీకు ఇవ్వబడిన వరం. అలా ఫీల్ అవుతున్నావా? లేదు. ఆ వరంలో నీకు ఇవ్వబడిన వరములన్నింటిలో నువ్వు చేయగలుగుతావు పనిని. అభివృద్ధి ఉందా? నాకు అభివృద్ధియే కావాలన్నాడు ఆ మాటలో పన్నెండవ వచనంలో. ఏమండి? ఆత్మ సంబంధమైన వరములతో ఆసక్తి గలవారు గనుక, ఎందుకనంటే సంఘమునకు ఏం కలగాల?
సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము.
నువ్వు ఏం చేసినా అది సంఘానికి అభివృద్ధి కలగాలని, నీకు కాదు. సంఘం అభివృద్ధి పొందాలి. సంఘమే దేవుని కుటుంబం, సంఘమే దేవుని రాజ్యం, సంఘమే వధువు. అలా అన్నప్పుడు ప్రియులారా, అది ఆయనకు అభివృద్ధి కలిగేది ఉందా? నువ్వు పాట పాడితే ఆయనకి అనగా సంఘం అభివృద్ధి పొందిపోయి ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తే సంఘం అభివృద్ధి పొంది ఉండాలా. మనం అలా చేస్తామనైనా ప్రార్థన నీకు, నీ కుటుంబానికి, నీ భార్య, నీ పిల్లలకి. సంఘానికి ఒకరు చేసి ఉంటామా? అసలు ఇది ప్రార్థన అంటారా? మీకు అభివృద్ధి చేసుకుని వెళ్ళిపోతున్నారు. దేవునికి అభివృద్ధి ఏది? కనుక దేవునికి అభివృద్ధి కార్యక్రమాన్ని నువ్వు ఏది చేసినా అది సంఘానికి అభివృద్ధి అవ్వాలి. <laughs> అని నువ్వు నవ్వినా అది సంఘానికి మేలు కలిగి ఉండాలి. నువ్వు కోప్పడినా అది సంఘానికి మేలు కలిగేటట్టు ఉండాలి. అదండి.